డబల్ ఇస్మార్ట్ అనే ఒక సినిమాను పూరి జగన్నాథ్ తీస్తున్నాడు. ఆ పూరి జగన్నాథ్ తీసే సినిమాలో కేసీఆర్ ఫేమస్ అయిన మీమ్ ఒకటి ఉంది, మరి ఏం చేయమంటావని. ఆ డైలాగ్ను యాజ్ టీజ్గా తీసి పాటలో పెట్టి మార్ ముంత చోడు చింత అని దానికి యాడ్ చేసి డైరెక్టరు, హీరో, దానికి సంబంధించిన టెక్నికల్ వర్గం అంతా కేసీఆర్ను చులకన చేసే విధంగా పెట్టిరని చెప్పి బీఆర్ఎస్ వర్గాలన్నీ దానిపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ విషయంలో కేసీఆర్ కూడా స్వయంగా పూరి జగన్నాథ్కు వార్నింగ్ ఇచ్చినారు. అది మాత్రం వాస్తవం కాదు. ఇంకా కేసీఆర్ వరకు వార్నింగ్ల వరకు వెళ్ళలేదనేది నిజం. కాకపోతే బీఆర్ఎస్ నేతలలోనే కాదు, తెలంగాణ ప్రజలలో కూడా చాలామందిలో ఈవెన్ అట్లాంటి విధానాన్ని సినిమాలలో పెట్టి కేసీఆర్ను ఇంకా తక్కువ చేసి చూపించకూడదు. నిజానికి కేసీఆర్ మరేం చేయమంటావని మాట్లాడిన సందర్భం వేరు. అది కరోనా టైంలో విపత్తు కాలంలో రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ క్వశ్చన్ వేయడం జరిగింది, ఇక మరి ఏం చేయమంటావని. ఆ సందర్భానికి అది మ్యాచ్ అవుతుంది. ఈ మందుకు తాగడానికి దానికి ఏ సంబంధం లేదు. అందుకోసం కేసీఆర్ అంటేనే ఏదో తాగుడు అనేది లింక్ చేసి సినిమాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. అధికారం పోయినంత మాత్రాన తెలంగాణ సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ సాధించిన వ్యక్తి, వంద వందల పార్టీలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక తెలంగాణ టీఆర్ఎస్ పార్టీనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందంటే అది కేసీఆర్ గొప్పతనము. సాధించిన తర్వాత అభివృద్ధి వైపు పరుగులు తీసిందంటే కూడా అది కేసీఆర్ గొప్పతనము. ఇది కేసీఆర్ చరిత్ర. కేసీఆర్ చరిత్ర గురించి కేసీఆర్ కొన్ని తప్పులు చేయొచ్చు, అవినీతి చేయొచ్చు, కానీ కేసీఆర్ను, తెలంగాణ భాషను, యాసను అవమానపరిస్తే ఎవరికైనా సరే తిప్పలు తప్పవని బహిరంగానే హెచ్చరించడం జరుగుతుంది. మరొకసారి జాగ్రత్త తీసుకొని అవసరమైతే ఆ పాటలో ఆ క్లిప్ తీసి పడేయండి అని అందరూ తెలంగాణ ప్రజల తరపున గట్టిగానే చెప్పడం జరుగుతుంది.